ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలంలోని భైరవకోన జలపాతం పర్యాటకులను ఆకర్షిస్తోంది. పచ్చని అందాల నడుమ ఈ భైరవకోన చూడముచ్చటగా ఉంటుంది. ఇక్కడ కాలభైరవ స్వామిని దర్శించుకుంటే సకల పాపాలు తొలగుతాయని భక్తుల నమ్మకం. ఏపుగా పెరిగిన చెట్లు ఆకాశాన్ని తాకినట్టుగా ఉండడం వలన సుందరంగా కనిపిస్తూ పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తోంది.
ఒక నిమిషం, ఒక నిమిషం అన్నా.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మన భైరవకోన క్షేత్రానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. దగ్గర దగ్గర 10,000 నుంచి 15,000 అనుకున్నాము, ఇంకా ఎక్కువ అయ్యేలాగున్నారు. మనం పటిష్ట పోలీస్ బందోబస్తు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. నిన్న రాత్రి 2 గంటల నుంచి ఈరోజు రాత్రి భక్తులు ఏ టైం దాకా ఉంటారో ఆ టైం దాకా మన పోలీస్ వాళ్ళు ఉంటారు. అలాగే రెవెన్యూ కానీ ఈవో గారు కానీ అందరి కోఆపరేషన్తో భక్తులందరూ కూడా ఇబ్బంది పడకుండా ఇక్కడ హ్యాపీగా దర్శనం చేసుకొని వాటర్ ఫాల్స్ని చూసుకొని పోవాలన్నదే మా ఉద్దేశం. భక్తులు ఎవరికైనా సరే ఏదైనా చిన్న ఇబ్బంది ఉన్నా ఇమ్మీడియట్గా మేము ఇక్కడ 2 పోలీస్ అవుట్ పోస్టులు పెట్టినాము. అక్కడికి వచ్చి ఇమ్మీడియట్గా రిప్రజెంట్ చేస్తే ఆ ఇబ్బందిని కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ఇమ్మీడియట్గా రెక్టిఫై చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామండి. Thank you.
Karthika పౌర్ణమి శుభాకాంక్షలు. భైరవేశ్వర స్వామి టెంపుల్ దగ్గర విశిష్టమైన టెంపుల్ కాబట్టి ఇక్కడ ఉన్న పల్లెటూళ్ళు కానీ అక్కడ వేరే దగ్గర ఉన్న మండలంలో నుంచి కానివ్వండి, ఇక్కడ జిల్లాల వారీగా రద్దీ పెరుగుతున్న కొద్దీ మన చైర్మన్ గారు కానివ్వండి, మన ఈవో గారు కానివ్వండి, ఇక్కడ ఎక్కడ క్యూ లైన్లో కానీ ఎక్కడ రద్దీ లేకుండా ఒక గత 4-5 రోజుల నుంచి రద్దీ ఎక్కడ లేకుండా, ఎక్కడ భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు, అక్కడ పార్కింగ్ కానివ్వండి, ఇక్కడ క్యూ లైన్ కానివ్వండి, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా మన అందరికీ చక్కగా మన క్యూ లైన్లో కూడా అవన్నీ బాగా చక్కగా ప్రాబ్లం రాకుండా చూసుకున్నారు. అలాగే ఇక్కడ విశిష్టత ఏంటంటే ఈ క్షేత్రంలో ఎక్కడా కూడా కాకి కూడా ఎక్కడ ఇక్కడ కనిపించదు. ఈ క్షేత్రంలో ఎక్కడ కాకి ఎక్కడ అనేది కనిపించదు. అలాగే ఇక్కడ మనకు వాటర్ ఫాల్స్ ఉన్నాయి. చక్కగా సుందరమైన వాతావరణము, ప్రకృతిమైన చక్కని వాతావరణంలో చక్కని భక్తులు, చక్కటి విశిష్టత కలిగిన టెంపుల్. మన క్షేత్రంలో శివక్షేత్రంలో శివనామస్మరణం ఎప్పుడూ ప్రశాంతమైన వాతావరణంలో శివనామస్మరణం అందరు భక్తులు కూడా ప్రశాంతంగా దర్శనం చేసుకుంటున్నటువంటి టెంపుల్. అలాగే మనకు ప్రసాదాలు కానివ్వండి, అన్నదాన ప్రసాద నివాళులు కానివ్వండి, అందరూ ప్రశాంతంగా ఇక్కడికి సౌకర్యాలన్నీ ఇస్తున్నాము. మనకు మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సహకరిస్తూ ఉంది.